Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
భక్తులు రెండు రకాలు. కళ్ళు మూసుకొని నిద్రపోయే భక్తులు, కళ్ళు తెరిచి నిద్రపోయే భక్తులు. అయితే ఇద్దరిలో కళ్ళు తెరిచి నిద్రపోయే వాళ్ళు చాలా ఫస్ట్ ప్రైజ్ ఇవ్వచ్చు. నిద్రపోయే వాళ్ళు అంటే శ్రీరామకృష్ణులకు చాలా ఇష్టం. శ్రీరామకృష్ణుల దగ్గరికి ఆదర్లాల్ సేన్ అని వస్తుండేవారు. మొదటి రోలో కూర్చుండేవారు, కూర్చొని నిద్రపోతూ ఉండేవారు. అయినా సరే శ్రీరామకృష్ణులు పోన్లే పాపం, సంసార బాధ్యతలు ఆఫీస్ బాధ్యతలు ఎన్నో నిర్వహించి వచ్చాడు, పడుకొని వెళ్ళి ఎక్కడైనా హాయిగా నిద్రపోతున్నాడు, ఇంట్లో నిద్ర పట్టట్లేదు అని అనుకునేవారు. కాబట్టి మీరు అందరూ నిద్రపోవచ్చు, నాకేం అభ్యంతరం లేదు. ఈ ఊరి పేరులోనే రాజమహేంద్ర వరం, ఆ పేరులోనే వరం ఉంది. ఏంటి ఈ రాజమహేంద్రవరానికి ఇచ్చిన వరం అంటే, ఈ తెలుగు నేలను సాక్షాత్ జగన్మాత అయిన శారదామాత పునీతం చేశారు. రాజమండ్రి విచ్చేశారు, సందర్శించి గోదావరిలో పుణ్యస్నానాన్ని ఆచరించారు. అదే మహోన్నత వరం. శ్రీరామకృష్ణులు కథ చెప్పేవారు. గోదావరిని దక్షిణ గంగా అంటాం. గంగలో స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు ఈ పాపాలనే పక్షులు ఎగిరిపోయి అక్కడ చెట్టు మీద ఉంటాయంట. మళ్ళా స్నానం చేసి బయటికి రాగానే ఆ పక్షులన్నీ వాలిపోతాయి. కానీ ఈ దక్షిణ గంగ అయిన గోదావరిలో స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు పాపాలనే పక్షులన్నీ ఎగిరిపోయి చెట్టు మీద ఉంటాయి. స్నానం ఆచరించి బయటికి రాగానే చెట్టు మీద ఉన్న పాపాలనే పక్షులు వాలవు. ఎందుకంటే ఆ చెట్టు కింద శారదామాత ప్రతిష్ఠితై కూర్చున్నారు. అమ్మ అపార కరుణామూర్తి కాబట్టి ఆ పాపాలన్నీ హరించేస్తారు. అది మహోన్నత వరం. ఈ తెలుగు నేల పునీతమైందంటే శారదాదేవి సందర్శనం అది కేవలం ఈ రాజమహేంద్ర వరానికే దక్కింది. అయితే శారదమ్మ చెప్పినట్లు మా పాపాలన్నీ హరించేస్తారు కాబట్టి మనం ఎప్పుడు పాపాలు చేస్తూ తప్పుడు పనులు చేస్తూ ఉండాలని కాదు. శారదమ్మ చెప్పినవి కొన్ని మనం ఆచరించినప్పుడే అమ్మ యొక్క కృప ఉంటుంది. అపార కరుణామూర్తి. అమ్మ చెప్పింది మన మనస్సు దోషపూరితమైనప్పుడే ఇతరుల్లో దోషాలు చూస్తామని. నిజంగా ఆలోచిస్తే అది ఎంతో సత్యం. మన మనసులో కల్మషం ఉంటేనే అవతల వాళ్ళ కల్మషం చూస్తాం, మనలో కోపం ఉంటేనే అవతల వాళ్ళ కోపం చూస్తాం. అన్ని అవలక్షణాలు మనలో ఎక్కడో ఉంటేనే అవతల ఇతరుల్లో చూడగలుగుతాం. కాబట్టి మనసుని దోషపూరితం చేసుకోకుండా ఉండడానికి అమ్మ చక్కని సందేశం ఇచ్చారు. అయితే మనం సాధారణంగా ఉదయం లేవగానే మనకు కనిపించేది ఇతరుల్లో దోషాలే, అందరిలో అది సహజ స్వభావం, మనసు స్వభావం. ఒక ఇంట్లో ఒక భార్యమని రోజు బట్టలు ఆరేస్తుండేది ఉదయం. ఆ పక్కింటి వాళ్ళని చూసి వాళ్ళకి ఏం శుభ్రత లేదు, ఎప్పుడు మలినంతో మురుగుతూ ఉంటారు, డర్టీ ఫెలోస్ అని ఎప్పుడు మూలుగుతూ ఉండేది. రోజు ఇదే సొద. ఆ భర్త కాఫీ తాగుతూ పేపర్ చదువుతూ, చూడండి ఆ పక్కింటి వాళ్ళకి ఏం శుభ్రత లేదు శుభ్రత లేదు అని చెప్తూ ఉంటే ఆ భర్త ఒకరోజు కోపం వచ్చి చెప్పాడు, నువ్వు చూస్తున్న ఆ కిటికీ అద్దాన్ని కొంచెం తుడమ్మా, అప్పుడు బాగా కనిపిస్తారు వాళ్ళు అని. ఎందుకంటే అద్దం మురికి పట్టిపోయి ఉంది.
మన అద్దం సరిగా లేదు, ఆ అద్దం అంతా మురికితో ధూళితో ఉంది, దాంట్లోంచి మనం చూస్తున్నాం. అలాగే మన మనసు కూడా ఎన్నో మలినాలతో మురికిపట్టి ఉంది. ఆ మలినాలన్నీ తొలగించుకుంటే మనకు అంతా బాగా కనిపిస్తుంది. ఆ మలినం ఉండబట్టే అందరిలోనే ఏదో ఒక లోపాలు కనిపిస్తూనే ఉన్నాయి. ఇది అమ్మ ఇచ్చిన సందేశం. మనం నిత్యం ఆచరించగలిగితే అమ్మ యొక్క అపార కృప మన మీద ఉంటుంది. అమ్మ ఎన్నో సూచనలు చెప్పారు. జపం పదిహేను వేలు ఇరవై వేలు సార్లు రోజుకి చేయగలిగితే మీ మనస్సు పరిశుద్ధమవుతుందని. అది ఎలా మనం చెయ్యం మనకు తెలుసు. నూట ఎనిమిది సార్లు చేయడమే మహా కష్టం. ఆ నూట ఎనిమిది సార్లు చేసే మేము నలభై ఏళ్ళ నుంచి చేస్తున్నాం, మాకు అమ్మ దర్శనం లేదు, రామకృష్ణ దర్శనం లేదు అనుకుంటాం. అయితే అమ్మ ఇంకో సులువైనది మనకి ఒక సూచన ఇచ్చారు. నీకు ఒక అమ్మ ఉందని గుర్తుపెట్టుకో అన్నారు. ఇంకా ఏం చెప్పారంటే కష్టాల్లో ఉన్నప్పుడు నీకు ఒక అమ్మ ఉందని గుర్తుపెట్టుకో అన్నారు. రోజు అమ్మను కనుక మనం తలుచుకుంటే మనకి మనసు పరిశుద్ధం అటు కాదు, మనకి తప్పకుండా సాక్షాత్కారం అవుతుంది. శారదాదేవి యొక్క మహోన్నతమైనటువంటి శక్తి, అపార కృప మనం నోటితో వర్ణించలేం. శ్రీరామకృష్ణుల ప్రత్యక్ష శిష్యులు అందరూ చవి చూశారు. శ్రీరామకృష్ణుల కన్నా ఎన్నో వెయ్యి రెట్లు ఆవిడ యొక్క కృప ఉంది అని చెప్పారు. కాబట్టి అమ్మ చెప్పినట్లు మనం నిరంతరం తలుచుకోవడానికి ప్రయత్నిస్తే తప్పకుండా ఆవిడ కృప కలుగుతుంది. స్వామి శాంతానందజీ అని శారదామాత శిష్యులు, ఆయన దగ్గరకు ఒక శిష్యుడు వచ్చి చెప్తాడు, శ్రీరామకృష్ణులు ఎన్నో సాధనలు చేశారు, ఎన్నో ఎప్పుడూ నిరంతరం సమాధి స్థితిలో ఉండేవారు. శారదాదేవి ఎక్కడ ఎప్పుడు వంట పనులు, ఇంటి పనులు, వచ్చిన వాళ్ళతో కబుర్లు చెప్పుకోవడమే తప్ప ఎప్పుడు సాధన చేసినట్టు కనపడదు. ఆవిడకి ఎప్పుడు సా సమాధి అనుభూతులు కలిగినట్టు కూడా ఏం కనిపించదు. ఇలాగా ఒక పెద్ద లెక్చర్ ఇచ్చాడు ఆ బ్రహ్మచారి. ఈ శాంతానంద స్వామి కోపం వచ్చి, మూర్ఖుడా, మా అమ్మ నీ శ్రీరామకృష్ణులాగా సాధన చేయాల్సిన అవసరం లేదయ్యా సమాధి పొందడానికి. ఆవిడ సాక్షాత్తు ముక్తినిచ్చే మహా జగన్మాత, కావాలంటే శ్రీరామకృష్ణులు కూడా ముక్తినిచ్చే అంత శక్తి శారదామాతకు ఉంది. అంటే అమ్మ యొక్క శక్తి ఎలాంటిదో మనం అర్థం చేసుకోవచ్చు. మన మనసులో ఏ విషయం అనుకున్నా అది అమ్మ మనకు తీరుస్తారు. ఒకసారి ఒక భక్తురాలు కొడుకు అమ్మని చూడడానికి తల్లి బలవంతంగా తీసుకెళ్తుంది. కాలేజీ చదువుతున్నాడు, రమ్మంటే నేను రాను, నాకు ఇవన్నీ కుదరవు అని అంటే, లేదా ఒక్కసారి రా అని తీసుకెళ్తుంది. ఆవిడ పేరు శాంతి, ఈ అబ్బాయి పేరు విప్రదాస్. వెళ్ళిన తర్వాత ఈ అబ్బాయిని శారదామాత ఆ ఉద్బోధన ఇంటి పైన మేడలో అమ్మ ఉండేవారు కదా, ఈ అబ్బాయి మేడ మీదకి వెళ్తారు. వెళ్ళగానే శారదామాత మొత్తం అంతా చీరతో కప్పి ఉంటుంది, మొఖం మొత్తం శరీరం అంతా, కేవలం కాలి రెండు బొటన వేలు మాత్రమే కనిపిస్తాయి. ఈ అబ్బాయి అంతా చూసిన తర్వాత కాలు ఆ బొటన్ రెండు వేళ్ళు మాత్రమే చూస్తాడు. ఏదో ఒక తెలియనటువంటి అనుభూతి పొందుతాడు. మనసులో అనుకుంటాడు, అమ్మ కనుక ఒకసారి ఆ ముఖం చూపిస్తే బాగుంటుంది, ఆ ముసుగు తీస్తే అని మనసులో అనుకోగానే అమ్మ ముసుగు తీస్తారు.
దివ్య దర్శనం అవుతుంది. ఎన్నో వేల సంవత్సరాలు సాధన తపస్సు చేస్తే కానీ కలిగినటువంటి ఆ ఒక్క అదృష్టం ఈ అబ్బాయి కలుగుతుంది. అప్పుడు అనుకుంటాడు, అమ్మ ముఖం చూపించింది, మాట్లాడితే బాగుండు అని అనుకుంటాడు. అప్పుడు అమ్మ అంటుంది, నువ్వు శాంతి కొడుకువా అని. అనగానే ఆ అబ్బాయికి ఇంకా ఆశ్చర్యం, నేను మనసులో అనుకుంటేనే అమ్మ ఇవన్నీ నెర నెరవేరుస్తుంది అని. తర్వాత ఇంకా అనుకుంటాడు మనసులో, అమ్మ లేచి నిలబడి నడిస్తే బాగుంటుంది అనుకుంటాడు. వెంటనే అమ్మ లేచి పక్క గదికి వెళ్ళి శ్రీరామకృష్ణుల ప్రసాదం తెచ్చి ఆయన చేతికి ఇస్తుంది. ఇంకంతే, మన ఈ అబ్బాయి పూర్తిగా అమ్మ తప్ప ఇంకేం లేదు. జీవితాంతం అమ్మ మొదటి ఏ రెండు కాలు బట్టను వెళ్ళి దర్శించాడో ఆయన ధ్యానం చేసినప్పుడల్లా రెండు కాలు బట్టను వెళ్ళే దర్శనం అయ్యేదంట. అది మన మనసులో ఏదనుకుంటే అది అమ్మ తీరుస్తారు, అపార కృపామయి. కాబట్టి మనకు ఒక అమ్మ ఉందని గుర్తుంచుకుంటే చాలు, అమ్మ ఎప్పుడు మన వెంటే ఉంటారు, మనకి నిశ్చింతగా ఉండగలం.